అమ్మ ఈరోజు గరం మసాలా, బిర్యానీ మసాలా రెండు చేద్దాం అనుకొని చేస్తున్నాను. దీనికి కిలో ధనియాలు, దీనికి కిలో ధనియాలు పెట్టుకున్నాను. చెక్క, లవంగాలు, యాలకులు మాత్రం పావు కిలో పావు కిలో తెచ్చి గరం మసాలాలో సగం వేసాను, బిర్యానీ మసాలాలో సగం వేసాను. ఇంకా బిర్యానీ మసాలాలో ఎక్స్ట్రా ఏంటంటే ఇవన్నీ ఉంటాయి కదా, జాజికాయ, జాపత్రి, మరాఠీ మొగ్గ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా వేసేసి వేయించేస్తాం అనమాట. బిర్యానీ మసాలాలు అంటే మనకి షాపులో అన్ని రకాలు ఇస్తారు కదా, ఇవన్నీ కూడా, ఇవన్నీ మాత్రం 100 గ్రాములు 100 గ్రాములు తీసుకున్నాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఈ సోంపు అంటాం కదా, ఈ సోంపు కూడా ఒక 100 గ్రాములు తీసుకున్నాను. ఇది కూడా వేసి షాజీరా 100 గ్రాములు, ఈ రెండు కూడా వేసేసి వేయించేసి, ఈ వేయించడం ఏంటంటే మనం కొంచెం నేతి చుక్క కొంచెం నెయ్యి వేసి వేయించుకుంటే చాలా మంచి సువాసన వచ్చి మసాలా చాలా టేస్ట్గా వస్తుంది అనమాట. నాన్ వెజ్ కర్రీస్కైనా, వెజిటేరియన్ అయినా, మష్రూము మసాలా వేసే కూరలు ఉంటాయి కదా మనకి, బంగాళదుంప, శనగలు ఇలాంటివన్నీ అన్నిటికీ బాగుంటుంది అనమాట. ముగ్గురు పిల్లలకి మాకు కావాలని చెప్పేసి ఈరోజు తయారు చేస్తున్నాను అనమాట. చాలా బాగా వస్తుంది మసాలా. ఈ గసాలు ఒకటి మాత్రం ఏంటంటే కొంచెం సన్నగా సెగ మీద వేయించేసి విడిగా పౌడర్ చేస్తాను. విడిగా పౌడర్ చేసి దీనిలో సగం దీనిలో సగం వేసేస్తాను అనమాట. లేకపోతే కనుక ఈ నలగ అన్నిట్లో వేసేస్తే గసాలు సన్నగా ఉంటాయి కదా, అందుకని చెప్పి ఈ ముందుగా మిక్సీ వేసేస్తాను. వేసిన తర్వాత వేసేసుకుంటే అయిపోద్ది అనమాట. ఓకే అమ్మా, జై శ్రీరామ్. ఇలా చక్కగా నెయ్యి వేసి వేయించుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట ఉన్నా కూడా ఎన్ని సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది అనమాట. మన మసాలా పెట్టుకునే వాళ్ళు ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు, పిల్లలు ఎలాగో పెట్టుకుంటారు కదా. ఇదేమో గరం మసాలాకి, ఇదేమో బిర్యానీ మసాలాకి అమ్మ. ఓకే అమ్మా, నచ్చితే మీరు చేసుకోండి. అమ్మ గరం మసాలా మిక్సీ వేసేసాను, చక్కగా పొడి పొడిలాడుతా బాగా వచ్చింది. ముందుగానే గసాలు వేసేసాను. ఇప్పుడు ఈ గసాలు పొడి ఏంటంటే సగం తీసుకొని ఈ ఆఖరి వాయిలో కొంచెం వేసేసి తిప్పుకొచ్చేస్తాను. వచ్చి కలిపేసుకోవడమే. మనం నెయ్యి వేసి వేయించుకున్నా కానీ గుమగుమలాడుతూ వస్తుంది, కూర ఎలా వండినా బాగుంటుంది, పొడి పొడిలాడుతూ కూడా వస్తుంది అనమాట. ఇట్లా చాలా బాగుంటుందమ్మా, మీరు చేసుకోండి. జై శ్రీరామ్. అమ్మ బిర్యానీ మసాలా కూడా వేసేసాను మిక్సీ, చాలా బాగా పొడి పొడిలాడుతూ వచ్చింది. చక్కగా ఏం లేదు, దినుసులన్నీ చక్కగా కొంచెం అంత నెయ్యి వేసి వేయించుకుంటే ఎంత బాగా గుమగుమలాడుతూ వస్తుందంటే అంత బాగా వస్తుంది. గసాలు కూడా కలిపేసాను, గసాల పొడి కూడా. ఓకే అమ్మా, మీకు కూడా నచ్చితే చేసుకోండి, మీరే చెప్తారు ఎంత బాగుంటాయో బిర్యానీలు. వెజిటబుల్ అయినా వేరే నాన్ వెజ్ అయినా ఏటికైనా ఒక స్పూన్ కనుక ఇది వేసుకుంటే చాలు, అంత టేస్ట్గా వస్తాయి. ఓకే అమ్మా, జై శ్రీరామ.